Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగళూరులో చాలా ఫేమస్ అయిన Chalukya hotel special masala dosa original రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ఈ మసాలా దోశని ఒక్కసారైనా సరే పక్కా కొలతలతో ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా స్పెషల్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ Chalukya hotel special masala dosa original రెసిపీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ ఈ స్పెషల్ మసాలా దోశల కోసం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు దోశల బియ్యాన్ని వేసుకోండి. ఈ దోశల బియ్యం అనేది ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే మీకు ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు బాయిల్డ్ రైస్ని వేసుకోండి. ఇవి కూడా మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. అలాగే అదే కప్పుతోటి అరకప్పు మినపగుళ్ళను వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి పావు కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని ఇవన్నీ కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని కనీసం ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. మనం బాయిల్డ్ రైస్ని వేసుకున్నాం కదా, ఈ బాయిల్డ్ రైస్ అనేది నానటానికి కొంచెం ఎక్కువ టైం పడతాయి అన్నమాట. అందుకోసం వీటిని కనీసం ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం పప్పులు అన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకొని వీటిని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది ఇలా చక్కగా స్మూత్గా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులు ఏమైనా ఉంటే ఇదే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇదే పిండిలోకి వేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పులను వేసుకున్నారో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల బియ్యం పిండిని వేసుకోండి. ఇది కూడా నేను సూపర్ మార్కెట్లో మనకి ప్యాకెట్స్లో దొరుకుతూ ఉంటుంది కదా రైస్ ఫ్లోర్ అని, ఆ బియ్య పిండిని యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి పావు కప్పు మైదాని వేసుకోండి. సో ఇలా బియ్య పిండిని అండ్ మైదాని వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఉండలేమి కట్టకుండా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఈ పిండిని కొద్దిగా కొద్దిగా చిక్కగా ఉండేటట్లుగా దోశల పిండిలాగా కలుపుకోవాలి. సో ఇక్కడ నేను మీకు పిండిని కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి ఈ బియ్య పిండి మైదా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి.
సో ఇలా కలుపుకున్న పిండిని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న దోశల పిండిలో వేసుకొని ఇవి రెండు పిండిలు కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకొని మీ చేత్తో కలుపుకున్నారంటే పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. సో ఇలా చక్కగా చేత్తో కలుపుకొని మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. మీరు ముందు రోజు నైట్ ఈ పిండి అంతా కూడా రెడీ చేసేసుకొని చక్కగా నెక్స్ట్ డే ఉదయాన్నే స్పెషల్ మసాలా దోశని వేసేసుకోవచ్చు. సో ఒక ఎనిమిది గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది చక్కగా పొంగి ఈ విధంగా పులిసి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని గరిటతో నెమ్మదిగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. సో నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసుకోండి. ఇలా పంచదార వేసుకోవడం వలన మనకి దోశ అనేది మంచి రంగులో వస్తుందన్నమాట. అదే మనం రవ్వ వేసుకోవడం వలన దోశ అనేది బాగా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా చక్కగా కలిపేసుకోవాలి.
చివరగా
సో అంతా కలుపుకున్న తర్వాత మనకి దోశల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి నాలుగు మీడియం సైజ్ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగేసి ఇలా సగానికి కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్ళను పోసుకొని దీని మీద మూత పెట్టేసి కనీసం ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి.
వీటి
సో ఒక పక్క మనకి బంగాళదుంపలు ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం ఈ దోశ పైన వేసుకోవడం కోసం రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు కాశ్మీరీ మిర్చిని వేసుకోండి. ఇలా కాశ్మీరీ మిర్చిని వేసుకోవడం వలనే మనకి ఈ రెడ్ చట్నీ అనేది చక్కగా మంచి రంగులో రెడీ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లాన్ని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఇవన్నీ కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కొంచెం అంటే కొంచెం నీళ్ళను వేసుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి రెడ్ చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే కొంచెం తిక్కుగానే ఉండాలి. ఈ దోశ పైన వేసుకోవడం కోసం రెడ్ చట్నీ రెడీ అయిపోయింది కదా, దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం దీనిలోకి కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటిని చట్నీ పప్పు, వేయించిన శనగపప్పు అని కూడా అంటారు.
నెక్స్ట్లోకి ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకుని ఒక అర టీ స్పూన్ నూనెలో ఫ్రై చేసుకొని ఆ పచ్చిమిర్చిని అలాగే కరివేపాకుని ఇందులోకి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం తగినన్ని నీళ్ళని పోసుకొని చట్నీని బాగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మెత్తగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, మనకి చట్నీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. సో మనకి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇక ఈ చట్నీకి తాలింపు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, ఇదే విధంగా సర్వ్ చేస్తారనమాట. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది, రెడ్ చట్నీ రెడీ అయిపోయింది, అలాగే కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దోశ పైన వేసుకోవడం కోసం ఆలూ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆలూ మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ఆల్రెడీ బంగాళదుంపలను ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్రను వేసుకోండి. వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి పోపు దినుసులు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పుని అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపుని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మనకి ఉల్లిపాయ ముక్కలు ఇలా చక్కగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించుకున్న బంగాళదుంపలకి పైన పొట్టు తీసేసి ఇలా కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొని ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత మనకి ఈ ఆలు మిశ్రమం అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి బాగా సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసామంటే మనకి దోశ పైన వేసుకోవడం కోసం ఆలూ మసాలా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఆలూ మసాలా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. సో మనకి దోశ వేసుకోవడం కోసం అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దోశ వేసుకోవడంలోనే ఒక స్పెషల్ ఉందన్నమాట. ఆ దోశని ఎలా వేసుకోవాలో ఇక్కడ నేను మీకు చూపిస్తాను, చక్కగా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని వేసుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేస్తేనే మనకి దోశ అనేది పెనానికి బాగా స్టిక్ అయ్యి క్రిస్పీగా వస్తుంది అనమాట.
మీరు క్లీన్ చేయకుండా దోశ వేసుకున్నారంటే మీకు దోశ అనేది అంత క్రిస్పీగా రాదనమాట. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గరిటెడు పిండిని వేసుకొని దోశని మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం మందంగానే దోశని వేసుకోండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత దోశ పైన తడి కొంచెం ఆరిపోయేటప్పుడు దీని మీద ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ దోశకి నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మీరు వద్దు అనుకుంటే నూనెను కూడా వేసుకోవచ్చు. బట్ హోటల్లో అయితే ఖచ్చితంగా ఇదే విధంగా నెయ్యి వేస్తారనమాట. సో నెయ్యి వేసిన తర్వాత దీని మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రెడ్ చట్నీ ఉంది కదా, ఆ రెడ్ చట్నీని కూడా వేసుకొని ఇలా దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశ మీద రెడ్ చట్నీని స్ప్రెడ్ చేసేటప్పుడే జాగ్రత్తగా చేసుకోండి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, మనం దోశ పైన దోశల పిండితో సహా ఇలా రెడ్ చట్నీని ఈ గరిటతో అట్లకాడతో ఇలా చక్కగా లాగేసి ఈ దోశ పైన పిండిని అంతా కూడా ఇలా లాగేసిన తర్వాత ఈ దోశల పిండిని అలాగే రెడ్ చట్నీని రెండింటిని కలిపేసి మిక్స్ చేసుకుంటూ దోశ మీద అప్లై చేసుకోవాలి. ఇదే ఈ చాళుక్య హోటల్ మసాలా దోశ స్పెషల్ అనమాట. ఇలా చేయడం వల్ల మీకు దోశ అనేది క్రిస్పీగా పల్చగా ఒక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ క్రిస్పీగా ఉంటుంది అనమాట. దానివల్ల మనకి దోశ ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. అలాగే మనకి దోశ అనేది మంచి రంగులో కూడా వస్తుంది అనమాట. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, దోశల పిండితో పాటుగా ఈ రెడ్ చట్నీని తీసుకుంటూ దోశ అంతా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ టైంకి మీకు రాకపోవచ్చు, ప్రాక్టీస్లో మీకు చక్కగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఇంకొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ దోశని మీడియం ఫ్లేమ్లో చక్కగా అన్ని వైపులు కూడా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. సో మనకి దోశ ఇలా కాలిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలూ మసాలాను పెట్టుకొని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవడమే. దోశ చూసారు కదా, మంచి రంగులో క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో మీకు ఇక్కడ దోశ చూస్తేనే అర్థమైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారైనా సరే ఈ స్పెషల్ మసాలా దోశను ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, అలాగే టేస్ట్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని yummy and tasty breakfast recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.